ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యై ఓం నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శాం మం జాం ఐం ఓం రాం ఓం ద్రం గణం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రం శ్రీం వేణుదత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మత్తుగామి సనోవతు. ఓం దత్తాత్రేయాయ విద్మహే అనసూయపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్. ఓం ద్రాం దత్తాత్రేయ నమః. ఎందరో దత్త పరంపరలో తరించినారు. ఎందరో దత్త పరంపరలో తరించినారు. ఎందరో మహానుభావులు, ఎందరో మహానుభావులు దత్త పరంపరలోన తరించినారు. దత్త పరంపరలోన తరించినారు. ఎందరో మహానుభావులు దత్త పరంపరలోన తరించినారు. ఎందరో మహానుభావులు దత్త పరంపరలోన తరించినారు. ఎందరు మహానుభావులు దత్త పరంపరలోన తరించినారు. ఎందరో మహానుభావులు. అందరి శ్రేయస్సులను కోరినారు, అందరి శ్రేయస్సులను కోరినారు, అందరికీ దత్తు నందించినారు. అందరి శ్రేయస్సులను కోరినారు, అందరికీ దత్తు అందించినారు. అందరి శ్రేయస్సులను కోరినారు, అందరికీ దత్తు నందించినారు. ఎందరో మహానుభావులు దత్త పరంపరలోన తరియచినారు. అందిన విధముగా దత్తనామం బల్కిన, అందిన విధముగా దత్తనామం బల్కిన దందాన ఆనంద ప్రశాంతుల అందుకుంటారు. దందాన ఆనంద ప్రశాంతుల అందుకుంటారు. దందాన ఆనంద ప్రశాంతుల అందుకుంటారు. అందిన విధముగా దత్తనామం బల్కిన దందాన ఆనంద ప్రశాంతుల అందుకుంటారు. అందిన విధముగా దత్తనామం బల్కిన దందాన ఆనంద ప్రశాంతులందుకుంటారు. వందనమిడుతూ అందిరాన, వందనమిడుతూ మందిరాన అందరూ దత్తుని నిలుపుకొన్న నిత్య శుభాలనుంటారు. అందరూ దత్తుని నిలుపుకొన్న నిత్య శుభాలనుంటారు. నిత్య శుభాలనుంటారు.
అందిన విధముగా దత్తనామం పల్కిన దెందానగానంద ప్రశాంతుల అందుకుంటారు. వందనమిడుతూ మందిరాన అందరూ దత్తుని నిలుపుకొన్న నిత్య శుభాలనుంటారు, నిత్య శుభాలనుంటారు, నిత్య శుభాల ఉంటారు. ఎందరో మహానుభావులు దత్త పరంపరలోన తరించినారు. ఎందరో మహానుభావులు. కందులమ్మన మందరం, కందులమ్మన మందరం కరుణాసాంద్రుని కమలాంగ్రుల శరణమందాం. కందులమ్మన మందరం కరుణాసాంద్రుని కమలాంగ్రుల శరణమందాం, శరణమందాం మనమందరం శరణమందాం. కందులమ్మన మందరం మందహాసవదన దత్తాత్రేయుని, మందహాసవదన దత్తాత్రేయుని ఓం ద్రాం దత్తాత్రేయ నమః అని అందా. మందహాసవదనుడు దత్తాత్రేయుని ఓం ద్రాం దత్తాత్రేయ నమః అని అందాం. కందులమ్మ నమందరం కరుణాసాంద్రుని కమలాంగ్రుల శరణమందా, కమలాంఘ్రుల శరణమందాం. మందహాసవదన దత్తాత్రేయుని, మందహాసవదన దత్తాత్రేయుని, మందహాసవదన దత్తాత్రేయుని ఓం దత్తాత్రేయ నమః అని అందాం. ఓం ద్రాం దత్తాత్రేయ నమః అని అందాం. ఎందరో మహానుభావులు దత్త పరంపరలోన తరించినారు.
ఎందరో మహానుభావులు దత్త పరంపరలో తరించినారు. అందరి శ్రేయస్సులను కోరినారు, అందరికి దత్తు నందించినారు, అందరికి దత్తు అందించినారు. ఎందరో మహానుభావులు దత్త పరంపరలో తరించినారు. శుభం భూయాత్. ఎందరో మహానుభావులు దత్త పరంపరలో తరించినారు. అందరి శ్రేయస్సులను కోరినారు, అందరికి దత్తు నందించినారు. ఎందరో మహానుభావులు. అందిన విధముగా దత్తనామం బల్కిన దెందానందానంద ప్రశాంతులనందుకుంటారు. దెందానగానంద ప్రశాంతులనందుకుంటారు. వందనమిడుతూ హృద్మందిరాన అందరూ దత్తుని నిలుపుకొన్న నిత్య శుభాలుంటారు. ఎందరో మహానుభావులు దత్త పరంపరలో తరించినారు. కందులమ్మన మందరం కరుణాసాంద్రుని కమలాంగ్రుల శరణమంద మందహసవదన దత్తాత్రేయుని ఓం ద్రాం దత్తాత్రేయ నమః అని అందాం. ఓం ద్రాం దత్తాత్రేయ నమః అని అందాం. ఎందరో మహానుభావులు దత్త పరంపరలోన తరించినారు. అందరి శ్రేయస్సులను కోరినారు, అందరికీ దత్తు అందించినారు. ఎందరో మహానుభావులు.
శుభం భూయాత్. కాలం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49 23/2025 గురువారం ఉదయం 8:30 రాసి పాడినటువంటిది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి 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 స్వస్తి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయ నమః అంటూ ఉంటే ఆ దత్తుడు మీ ఎడల ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధులు కలిగించి మీ ఎడల అనుగ్రహాన్ని ప్రసాదించి మీ ఇంటన, మీ ఒంటిన, మీ జంటన, మీ వెంటన ఉండి మిమ్మల్ని సదా రక్షిస్తూ ఉంటాడు. ఓం ద్రాం దత్తాత్రేయ నమః. ఆ విధంగా అనుకోలేకపోతే దత్తా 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 అని మనస్సులో అనుకుంటూ ఉండండి. మీ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో కూడాను దత్తా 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 అంటూ ఉంటే మీకు ఎల్లప్పుడూ సౌఖ్యాలే, ఆనంద జీవితాలే, మీ మనుగడంతా ఆనందమయమే. దత్తుడు మీ ఇంట నడయాడుతాడు. ఇది తథ్యం, ఇది తథ్యం, ఇది తథ్యం. శుభం భూయాత్. ఆ దత్తుడి అనుగ్రహం లేకపోతే ఇంతమంది దత్తులను మీ ముందుకు తీసుకురావటానికి నాకెక్కడ సాధ్యమవుతుంది? అనుకోకుండా ఆ యొక్క ఇది రావటం, నేను అనుకోకుండా వ్రాయించడం, ఆయన మీకు అందించమని చెప్పటం, అందువల్ల నేను పాడటం, ఇవన్నీ కూడా ఆ దత్తుని అనుగ్రహ కటాక్ష వీక్షణాల వల్లనే జరుగుతున్నది. కానీ నేను నిమిత్త మాత్రుడను. ఆ దత్తుడే అన్నిటికీ ఆధారభూతుడు, నా హృన్నివాసుడు దత్తుడు నా భృకుటి మధ్యన నివసించి ఆనందంగా వెల్లి విరుస్తూ ఉంటాడు. మీకందరికీ శుభోధ్యయాలు కలుగుగాక. స్వస్తి.